అలాగే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి అతన్ని కూడా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళ కార్యకర్తల మీద పెట్టి మరి అందరి అన్ని నియోజకవర్గాల్లో కూడా నడుస్తుంది, అతని మీద ఎక్కువగా నడుస్తుంది. మరి అక్కడికి వచ్చేటప్పటికి ఏదైతే అసంతార్థ అసోసియేట్స్ అనే సుబాని అనే ఒక ఎండి 11 మంది డైరెక్టర్లతోటి మరి అతను 17 మంది డైరెక్టర్లతోటి కావలి, కాకినాడ, కర్ణాటక, బీదరు మరియు తెలంగాణ రాష్ట్రంలోను, అలాగే మా కాకినాడ, మా ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా మంది నా దగ్గరికి రావటం జరిగింది. ఇలాగ మాకు డబ్బులు ఫస్ట్ 25,000 కట్టించుకుని, 10,000 కట్టించుకుని ఎక్సెస్ ఇచ్చి మళ్ళీ పెద్ద అమౌంట్లు రాని ఇలా చాలా మంది అమాయకులు ఆశపడి, ఎందుకంటే కూటమి చెప్పే సూపర్ 6కి ఎలా ఆశపడ్డారో ఇతను చెప్పే వడ్డీలకు కూడా ఆశపడి చాలా మంది కోట్లాది రూపాయలు డబ్బు కట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున డబ్బులు కట్టి మరి దగ్గర దగ్గర 800 కోట్ల పైబడి పెద్ద స్కామ్ ఇది. ఈ స్కామ్ని ఆయన పట్టుకుని మరి ఇక్కడే ఈ కావల్లోనే దగ్గర దగ్గర 10 రోజులు మరి కోర్టుకి అప్పచెప్పకుండా మరి అక్కడెక్కడ తిప్పి దగ్గర దగ్గర 100 కోట్ల పైబడే మరి అతని దగ్గర వసూలు చేసినట్టుగా ఆధారాలు తెలుస్తున్నాయి. మరి దాని మీద ఎంక్వైరీ చేసి దీన్ని సిబిఐకి అప్పచెప్పాలి. ఇక్కడ చాలా మంది అల్లాడిపోతా ఉన్నారు. నేను వీడియోల్లో చూశాను, టీవీల్లో చూశాను. చిన్న చిన్న ఫ్యామిలీలు, ఆఖరికి పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళు కూడా పాపం చాలా మంది ఇందులో డబ్బు కట్టున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కూడా చాలా మంది డబ్బు కట్టున్నారు. అలాగే ఎంప్లాయీస్, టీచర్స్ అందరూ కూడా దాచుకున్న డబ్బులు అన్ని కూడా నమ్మాయి వీళ్ళు మనకి డబ్బు ఎక్కువ వస్తుందని ఎవరికైనా ఆశే కదా, వాళ్ళందరూ ఆశపడి అన్ని చేస్తే ఇవాళ దగ్గర దగ్గర 800 పైబడి కోట్ల రూపాయలు మరి జరిగితే తర్వాత 10 రోజుల తర్వాత ఆయన అరెస్ట్ చేయటం, తర్వాత మళ్ళీ ఆయన్ని తెలంగాణకి పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. మరి ఈ రికవరీ అయిన జబ్బు ఏంటి, ఈ రికవరీ ఏం జరిగింది, ఈ ప్రజలకు ఎలా చేస్తారని మీరు ఏదైనా చేయలేకపోతే ఈ ప్రభుత్వం వెంటనే దీని మీద సిబిఐకి మరి అప్పచెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎంచేతంటే ఇందులో వేలాది మంది నష్టపోయే పరిస్థితి వచ్చింది, పరిస్థితి అయింది, నష్టపోయారు. ఆ నష్టాన్ని ఆ ప్రజలకి కాపాడే విధంగా సిబిఐ ఎంక్వైరీ వేసి దీంట్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి. రికవరీ చేసి ఆ డబ్బు ఆ పాపం ఆ ఎంప్లాయీస్ ఎవరైతే పోలీసులో ఉన్న సామాన్య ఎంప్లాయీస్ కానీ, రెవెన్యూ ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ కానీ, పేద ప్రజలకు కానీ వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను.